మున్సిపల్ కార్యాలయ కార్మికుల వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తూ మంగళవారం వికారాబాద్ జిల్లా కొడంగల్ మున్సిపల్ కార్యాలయం ముందు CITU ఆధ్వర్యంలో కార్మికులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా కార్మికులను ఉద్దేశించి CITU జిల్లా ఉపాధ్యక్షులు బుస్సచంద్రయ్య మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వ హయాంలో కార్మికుల జీవితాలు దుర్భరంగా మారాయన్నారు. ఇటీవలే మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని కార్మికులకు వేతనాలు పెంచడం జరిగింది. కానీ కొడంగల్ను దత్తత తీసుకున్నా ఎలాంటి అభివృద్ధికి నోచుకోలేదని, కనీసం కార్మికుల వేతనాలు అయినా పెంచి కనీస అవసరాలు తీర్చాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
జిందాబాద్ మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఈరోజు మున్సిపల్ వర్కర్సు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో సుమారుగా ముప్పై ఆరు వేల మంది పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కరోనా ఉన్నా కూడా ప్రాణాలకు తెగించి ఈరోజు వాళ్ళు గ్రామాలు కానీ పట్టణాలు కానీ చాలా పరిశుభ్రంగా ఉండడానికి కీలకమైనటువంటి వ్యక్తులు. అసలు ప్రత్యేకంగా పట్టణాల్లో రోగాలు రాకుండా కంట్రోల్ చేసేటటువంటి ప్రథమ డాక్టర్లని కూడా వీళ్ళని చెప్పొచ్చు. ఎందుకంటే శుభ్రత అనేటటువంటిది ఇంపార్టెంట్. కాబట్టి ఈ మున్సిపల్ కార్మికులకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు CITU ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నాం. ఎందుకంటే జిహెచ్ఎంసీ హైదరాబాద్లో వాళ్ళకు మూడు వేలు పెంచారు, పద్నాలుగు వేల జీతం ఉన్నదాన్ని. అదేవిధంగా వీళ్ళకు కూడా మున్సిపల్ వర్కర్స్కి అందరికీ కూడా ఈ రాష్ట్రంలో మున్సిపల్ కార్మికులు ముప్పై ఆరు వేల మంది ఉన్నారు. గొడ్డు చాకిరీ చేస్తున్నారు. వాళ్ళకు శానిటైజర్ లేదు, అలాగే గ్లౌజెస్ లేవు, అలాగే సబ్బులు లేవు, నూనెలు లేవు. వీటన్నిటి కూడా సమకూర్చాలి. జిహెచ్ఎంసీ లోపల చేసినటువంటి కార్మికులు, హైదరాబాద్లో చేసినటువంటి కార్మికులు ఏ విధంగా పనిచేస్తున్నారో అదే విధంగా ఈ మున్సిపల్ కార్మికులు కూడా పనిచేస్తున్నారు వాళ్ళ వాళ్ళ విధంగానే. కాబట్టి వాళ్ళ యొక్క న్యాయమైనటువంటి కోరికల్ని ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ సారు పునరాలోచించి ఖచ్చితంగా వీళ్ళకు కూడా జిహెచ్ఎంసీ జిహెచ్ఎంసీలో మున్సిపల్ కార్మికులకు ఏ విధంగా అయితే పెంచారో అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముప్పై ఆరు వేల మంది మున్సిపల్ కార్మికులకు కూడా ఖచ్చితంగా వాళ్లకు పెంచినట్లుగా వీళ్ళకు కూడా మూడు వేలు పెంచాలి. ప్రభుత్వ ఉద్యోగస్తులుగా గుర్తించాలి, కనీస వేతనాలు అమలు చేయాలి. సుప్రీంకోర్టు రెండు వేల పదహారు లోపల ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. మున్సిపల్ కార్మికులకు అందరికీ, గ్రామ పంచాయతీ వర్కర్స్ అందరికీ కూడా కనీస వేతనాలు అమలు చేయాలనేటటువంటి కోణంలో, ఆ విధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేటటువంటి కోణంలో చట్టాలు ఉన్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ మున్సిపల్ వర్కర్స్ను కు కనీస వేతనాలు అమలు చేసి ప్రభుత్వ ఉద్యోగస్తులకు గుర్తించి జిహెచ్ఎంసీలో ఏ విధంగా అయితే వేతనాలు పెంచారో అదేవిధంగా వేతనాలు పెంచాలని కోరుకుంటున్నాం. ఒకవేళ పెంచని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి జిహెచ్ఎంసీ వర్కర్స్ సేమ్ వర్క్ చేస్తారు, వీళ్ళు కూడా సేమ్ వర్కర్స్ చేస్తారు. కాబట్టి సమాన పనికి సమాన వేతనం అనేటటువంటిది ఇవ్వాలి. వీళ్ళ యొక్క సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని సిఐటియుగా డిమాండ్ చేస్తున్నారు.
గురించి మాట్లాడుతున్నాం. కేసీఆర్ సారు హైదరాబాద్లో హైదరాబాద్లో పనిచేసే మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళ కార్మికులకంతా వేతనాలు పెంచిండు. మాకు కూడా వాళ్ళ సమానం వాళ్ళతో సమానం వేతనాలు పెంచాలని మేము ధర్నా కూర్చున్నాం. తో పాటు ధర జీతాలు పెంచితే మంచిగా ఉంటుంది.
నేను మున్సిపల్ వర్కర్ను. మీరు జిహెచ్ఎంసీలో పద్నాలుగు వేల నుండి పదిహేడు వేలకు జీతాలు పెంచిండ్రు. మేము మాకు మేము పది సంవత్సరాల నుండి ఇక్కడ పనిచేస్తున్నాము. మాకు వేతనాలు వాళ్ళ సరిగ్గా పెంచాలని డిమాండ్ చేస్తున్నాము. మా కోడంగల్లో మీరు దత్తత తీసుకున్నారు, ఇంతవరకు మాకు జీతాలు పెంచలే. మా మున్సిపాలిటీలో ఏ పని కాలేదు. మా కొడంగల్లో ఎట్లా ఉన్నదో అట్లాగే ఉన్నది. మాకు జీతాలు పెంచాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
పకిరప్ప కోడంగల్ మున్సిపల్లో వర్క్ చేస్తున్నా. మేము ఇప్పటి వరకు పద్నాలుగు సంవత్సరాలు అవుతుంది మేము చేయబట్టి. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు జీతాలు లేదు, ఏం లేదు, సబ్బులే నూనెలే. అసలు నాలుగు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి జీతాలు ఇస్తారు. సారి జీతాలు. ఇప్పుడు హైదరాబాద్లో జిఎంసీ ఎంసీలా చేసేటోళ్ళకేమో పెంచుతూ పోతున్నారు, సంవత్సరానికి రెండు సంవత్సరాలకు ఒకసారి పెంచుతూ పోతున్నారు. మరి మేమేం పాపం చేసినా? కోడంగల్ వచ్చి KTR సార్ ఏమో దత్తత తీసుకున్నా అన్నాడు. ఈ కోడంగల్ ఏమో దత్తత లేదు, దయం లేదు. అట్లా లేకుండా మేము ఇదే బురద తినాలే బురద తాగాలి అన్నట్టు ఉన్నది. మరి దీనికి పరిష్కారం ఏం చేస్తాడో KTR సార్ మాకు దయదలించి మాకు కూడా జీతాలు వేస్తే మేము కూడా సంతోషిస్తాము అని మేము కోరుకుంటున్నాం.